హలో దోస్తులు, welcome to our channel village comedy cartoon videos. బాగున్నారా దోస్తులు? మేమైతే చాలా బాగున్నాం దోస్తులు. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాం దోస్తులు. సంక్రాంతి అప్పాలు అయిపోయినాయా దోస్తులు? మేమైతే నిన్ననే చేసినాం దోస్తులు. ఏమేమి అప్పాలు వేసుకున్నారో కామెంట్ చేయండి దోస్తులు. ఈరోజు వీడియో ఏంటిదనంటే యారండ్ల కొట్లాట part 6 అన్నమాట. ప్లీజ్ దోస్తులు, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. వ్యూస్ అయితే చాలా తక్కువ వస్తున్నాయి దోస్తులు. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తేనే మేము ఇంకా మంచి మంచి కంటెంట్ ఇవ్వగలుగుతాం దోస్తులు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. గంట సింబల్ మాత్రం నొక్కడం మర్చిపోకండి దోస్తులు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి.
నర్సవ్వా, ఉన్నారా నవ్వా?
ఆ, ఉన్నాను, చెప్పే.
ఆ, ఏం లేదు నర్సక్క, ఇక నిన్న అనుకున్న ముచ్చటైనాయే, కొత్తగా చెప్పేది ఏంది? ఇక ఇల్లది ఇళ్ళకి ఏరు పోతే మరి ఇల్లది ఇల్లు ఉంటారు, అందుకే వచ్చిన నర్సక్క.
ఆ, సరేనే, పోతా.
ఓ ఏం లేదు పెద్ద మనిషి, ఆ ఇంట్లో అన్ని సదిరి పెట్టినాం. ఆమె తెచ్చుకున్న బెడ్లు ఆమె ఆమె కళ్ళ పెట్టినాం, బోళ్ళు అన్ని, ఓ నెలకు సరిపడే సామాన్ పెట్టినాము, బియ్య బత్త వేసినాం. వాళ్ళకు వాళ్ళు ఉన్నాయి చూసుకోమ్మను, సరేనా?
బాపు, మరి పెద్ద కొడుకులకి ఏరు పోయలేదా అని అడిగే బాపు.
ఓ సర్పంచ్, పెద్ద కొడుకులకు ఏరు పోయలేదా అని అడుగోసారి. నర్సక్క, మరి చిన్న కొడుకే పోతానో, పెద్ద కొడుకు ఏరు పోతలేవా?
అయ్యే, గట్ల కాదయ్యా, వాళ్ళకు కూడా ఏరు పోత్తా. అది నీళ్ళు పోసుకున్నది. పిల్లడో పిల్ల పుట్టినాక అలా అలా ఏరు పోత్తా గంతే. ఇప్పుడు ఇది లొలి పెడతాందని ఇల్లది ఇళ్ళకి ఏరు పోసిన, సరేనా?
ఆ, సరే సరే నర్సవ్వ. నిన్న వార బుజ్జి, అవు అదేనట మీ ఇల్లు, వాళ్ళు అన్ని పెట్టిందట బెడ్లు మీకు మేము నువ్వు తెచ్చిన బోళ్ళు, బియ్యబ్బ తేసిరట, నెలకు సరిపడే సామాన్ పెట్టిరట, సరేనా? ఇక మీరు మీరు బతుకుర్రి, మంచిగా ఉండుర్రి, లొల్లి పెట్టుకోకుర్రి, సరేనా?
సరేనే.
ఓ మధు, నువ్వు కూడా చిన్నదానికి పెద్దదానికి ఆవేశపడద్దు, కొట్టద్దు, సరేనా? నువ్వు కూడా నర్సవ్వ, చిన్నదానికి పెద్దదానికి మీరు కూడా లొల్లు పెట్టుకోకుర్రి, సరేనా నవ్వ? అందరూ కలిసి ఉంటేనే మంచిగా ఉంటది.
ఆ, నేనేం లొల్లి పెట్టనే, అదే గయ్యాలది.
సరే తీయవ్వ, ఏదో చిన్నది తెలియక తెలిసి ఓ మాట అంటది, నువ్వు కూడా సర్దుకుపో, సరేనా?
సర్దుకపోకుంటే ఏం చేత్తి? అన్ని సర్దుకపోతలేనా? ఇక ఇది సర్దుకపోనా? ఓ, అన్ని సర్దుకపోతుంది ఆడిది దొంగ మొక్కంది.
వానో ఈ మధు, నువ్వైతే లొల్లి పెట్టకు, చిన్నదానికి పెద్దదానికి కొట్టుకోకుర్రి, సరేనా? ఆ, సరేనే. మరి ఇక నేను పోయేస్తానుల్లా, ఏరు పోసిర్రట కదా, ఇక నేను పోతానే, సరేనా? సరేనే, మేము కొంచెం అయినాక వత్తాం, నువ్వైతే పో. సరే అల్లుడు, నువ్వైతే నిన్న జరిగింది ఏది మనసులో పెట్టుకోకు. నా కొడుకు అయితే చిన్నోడు, తెలిసి తెలియక ఓ మాట అన్నాడు. నువ్వైతే ఏది మనసులో పెట్టుకోకు. బిడ్డనైతే కొంచెం మంచిగా చూసుకో అల్లుడు. అన్నీ మనసులో పెట్టుకొని బిడ్డను ఇబ్బంది పెట్టకుర్రి. మీరు కలిసి ఉంటే మాకు అదే సంతోషం, సరేనా?
ఓ, నిన్న చెప్పలే మరి ఈ మాటలు, కొడుకు అన్నాడు చిన్నోడు అని. ఇప్పుడు వచ్చల్లుడు మనసులో పెట్టుకోకు అని చెప్తాడు.
సరే మామయ్య, నీ బిడ్డకు కూడా చెప్పు, చిన్నదానికి పెద్దదానికి మా అమ్మ మీద, మా అన్నయ్య మీద, మా వదిన మీద, అందరి మీద ఎగరకని.
ఏ, అదెందుకు ఎగురుతుంది అల్లుడు? వాళ్ళు ఏమనందే ఇది అంటదా? నిప్పులేంది.
పొగ ఏ నుంచి వస్తుంది చెప్పు.
అదంతా నాకు తెలియదు అత్తమ్మ. చిట్టు అయితే ఏమనద్దు, మా అమ్మను మా వదినను. ఏరు ఉంటానం కదా, మాకు మేము మంచిగా ఉంటే సరిపోతుంది ఇక అంతే.
గంతే గంతే అల్లుడు.
పోనీ బిడ్డకైతే ఏమనకు, చిన్నానికి పెద్దానికి లొల్లులు పెట్టుకోకని.
చెప్తాం అల్లుడు, చెప్పే పోతాం.
తవ్వ పోతానం బిడ్డ, ఇక నీకేరు పోసిల్లు, ఇక మంచిగా బతుకుర్రు బిడ్డ, సరేనా? చిన్నదానికి పెద్దదానికి లొల్లులు పెట్టుకోకుర్రు బిడ్డ, సరేనా నవ్వా? నిన్ను కూడా చిన్నదానికి పెద్దదానికి ఏమనకు, సరేనా నవ్వా? ఆ, సరేనే అమ్మా, ఏమనతి.
బిడ్డ ఇక పోయత్తము, సరే నానవ్వ, మంచిగుండుర్రి, మీరు మంచిగుంటేనే మేము మంచిగుంటాం, సరేనా?
ఆ, సరేనే బాపు, పోయిరార్రి.
అవ్వ పోతానం, చెల్ల పోతానం రా, సంధ్యవ్వ పోతానం, రాజుకు చెప్పు మేము పోయినామని. అల్లుడు పోయొత్తాం మరి.
పోయిరారు పోయిరారు.
అయ్యో సప్పుడు ఎత్తలేరేంది వదిన పోతానమనంటే? ఆ, మేమేం సప్పుడు ఎత్తాం, పోయిరార్రి, మాకెందుకు చెప్తాళ్ళు అదంతా ముచ్చట. ఏ నిన్న జరిగింది ఏది మనసులో పెట్టుకోకు వదిన, సరేనా? పోయొత్తాం అల్లుడు, బిడ్డ పైలం మరి. ఆ, పోయిరార్రి. సంధ్య పావే పా, మనం లోపలికి పోదాం పావే, ఆకలి అవుతుంది, అన్నమన్న తిందాం పావే. ఆ, సరే అత్తమ్మ పదండి.
అవే చిట్టిపా, మనకు కూడా ఏమన్నా కూర వేసో పావే, అలా పప్పు ఉన్నది వేసో, ఆకలి అవుతుంది పావే, తిందాం పా మనం కూడా.
అగో ఇప్పుడే వచ్చిన కదా, అచ్చుడితోనే అన్నం కూర వేయాలనా? అక్కడ అత్తమ్మ ఏమన్నా కూర వేయవచ్చు, తీసుకురావచ్చు కదా, రైస్ పెడతా.
ఆగు, మళ్ళీ అక్కడి కూర అంటవేందే ఆడదానా? నిన్ననే గానే ఏరు ఏరు అని తెగ కల్వరిచ్చిర్రు, లొల్లు పెట్టిర్రు గానే ఏరు పోసాక. నాడు కూర వేసప్పా ఇక నువ్వు కూర వేయని దానికి బువ్వ వండని దానికి నీకెందుకే ఏరు? ఉత్తగా వండడానికి కానీ తప్పించుకోవడానికి కానీ నీకేరు? నాడు అన్నం కూర వేసప్పా.
ఓ ఈయనప్పతట్లో నా విన్నే పడతాండు. సరే పదండి, చెత్త పదండి.
అప్పా అప్పా.
ఈ నర్సి 2 రోజుల నుంచి కనబడతారే, ఎటుపోయిందే రజిత? ఓ పోసక్క, పాపం నర్సక్కదో లొల్లి కాదు, అలా చిన్న కోడలతోని పెద్ద పంచాయతీ అయింది, ఏరు పడేసుడు అని పెద్ద లొల్లి పెట్టిరు కాదు, వాళ్ళ అవ్వ వాళ్ళ అయ్య వచ్చిర్రు, కథం నిన్ననే ఏరు పోసిర్రు పాపం, ఆ పంచాయతీలనే ఉన్నది నర్సక్క. అయ్యో అవునానే, ఆ బౌరు ప్లాడిది గంత పని చేసిందానే పాపం, నర్సిని ఉసురు పోసుకుంటాందే అది. అవును పోసక్క, పాపం సంధ్యను రాజును ఫుల్ మాటలు అన్నారట వాళ్ళు. ఏం చేస్తారే దోస్తులు, నా దోస్తులు? వచ్చిన వానే నర్సి, నీ గురించి అడుగుతానే రజితను, 2 రోజుల నుంచి నర్సి కనబడతలేదు, మరి ఎటు పోయిందే అని. ఏం చెప్పాలి పోసక్క, నా చిన్న కోడలతోని పెద్ద కథ అయింది కాదు, పంచాయతీ అయింది, ఏరు పోసినాం దానికి, ఇప్పుడు ఏర్పడుతుంది ఆవు దానికి ఎట్లా బతుకుడు ఏందనేది. అవునానే, అవ్వ ఊరు ప్లాడిది గంత పని చేసిందా అనే? ఓ పెద్ద లొల్లి కాదు రా, పెద్ద కొడుకును పెద్ద కోడలను అయితే అనరాని మాటలు అన్నారు దాని అవ్వను దాని అయ్య. ఇక దాని తమ్ముడు అట, ఓ దాని తమ్ముడు అయితే ఎగురుడే ఎగురుడు నా కొడుకు మీదికి నా మీదికి, తెలుసా అనే రజిత, ఘోరంగా లొల్లి కాదే. అవునా నర్సక్క, చిన్న పోరాడు కూడా అన్నాడా మాటలు? ఓ ఆ పోరాడు పాడుగాని కాదే, మొద్దుదానానుడే నన్ను అని పోయిలా గుచ్చకపోయినవే నర్సి, నువ్వు మొద్దుదానా అంటే చూసుకుంటూ ఊకున్నావా అనే? ఏ నేనెందుకు ఊకున్నా పోసక్క, నేను మంచిగానే అందుకున్నా, పోరని నాలుగు అందుకుందాం అనుకున్నా కానీ ఇక పెద్ద మనుషులు ఉన్నారు ఎందుకు ఊకో నర్సక్క అంటే ఊకున్నా. అవునా నర్సక్క, గంత పెద్ద పంచాయతీ అయిందా?
అవునే రజిత, నిన్న అచ్చిల్లు దాని అవ్వవును దాని అయ్యా ఊరు సర్పంచ్ని తీసుకొని వస్తే, ఆ ముంగటిల్లు ఉన్నది కదా, దానికి ఏరు పోసినా ఇంకా అదేమని అడిగిపిత్తాంది. పెద్ద కోడలుకు పెద్ద కొడుకు వయ్యరత్న ఏరు అని అడుగుతాంది దొంగ ముఖంది. దానికి ఏరు పోసినా, ఓ బియ్యం బత్తేసినా, ఓ నెల రోజులకు కావాల్సిన సామాన్లు అలా కొని పెట్టినవే. వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఎట్టినన్న బతకని, వాళ్ళకు నాకు అవసరం లేదే. ఊకాలతోని ఉండు దెంగులు వాడు నేనే నాకు అదంత ఎందుకే. ఉన్నారు సక్క, పాపం వాళ్ళ జీతం నువ్వేడ తీసుకుంటానవు, వాళ్ళ గురించి నా దగ్గర షిట్టేత్తాంటివి, వాళ్ళు గట్ల మాట్లాడిర్రా అయితే నిన్ను? అవునానే పోరి, పాపం సంధ్యవ్వకైతే గోసే ఉన్నది పో. అవును పోసక్క, దాన్ని అయితే కళ్ళల్లో పెట్టుకుంటారు, దాన్ని చూస్తేనే ఓడతలేరు. అంత నువ్వు చేయబట్టే, అంత నువ్వు చేయబట్టే అనుడు ఆ బౌరుపులాడిది. నాలుగా అందుకోదా అనే ఇది ఎందుకు చూసుకుంటా కూర్చున్నదే మరి? మనిషికి ఎంటికలని గామిరి ఇయ్య. పాపం సంధ్యవ్వ మంచిది, అవ్వయ్యలేని పొల్లా, గట్లెందుకు చేసుడు చెప్పు. అప్పటి నుంచి ఎవలో పెంచిర్రు, పెద్ద చేసిర్రు, పెళ్లి చేసిర్రు. పాపం ఆమెకు అన్ని కష్టాలే, ఇప్పుడు పెళ్ళైనాక కూడా కష్టాలే పాపం. అవునే పాపం, దానికి అన్ని కష్టాలే. ఏడికి పోయినా రాత తప్పుతుందా అనే, ఏడున్నా రాసి పెట్టినట్టే జరుగుతుంది, కట్టాలు తప్పుతాయి అనే. అంతేగా అంతేనే. ఎటు పోతానవే నర్సి మరి, ఎట వెళ్ళినావు? ఏ ఎటు లేదే, గమ్ మందు కొట్టాలే శనికాడ, గా మల్లయ్యోళ్ళకు పంపున్నదా మరి అడుగుతాను పోతానే. అవునా నర్సక్క, పో పో. నాటు పెట్టి అత్తరా అనే, ఎవ్వరు దొరుకుతలేరు. ఏ అత్త నర్సక్క, ఎందుకు రాము, పిలువు. మేమేడ కైకిల్లే కుత్తానే, ఈడ కూర్చొని పొద్దంతా పోతలే అని చూస్తానం. అత్తమే నర్సి, నాకైతే నాటు అంగనియదు కానీ నడుము నారైతే వీక్తనే, నారు వీకి అన్ని సార్లల్లో వంచేత్తనే. సరేనే, ఈ 2-3 రోజులల్లో పెడతాము, పిలుస్తాం మరి రార్రి. సరే సరే నర్సక్క, అత్తం. పిలువే నర్సి, మరి మర్చిపోకు. పొద్దట్టిగానే పోతాందే, ఇంటికాడ ఉంటే ఏం చేయాలనో అర్థమైతలేదు. అట్లా పనికి వచ్చినా కానీ కొద్దిసేపు టైం పాస్ అన్న అవుతుంది. సరే పోసక్క, పిలుస్తా మరి. నేను ఇంకా పంపు పట్టుకొని పోతా, నారుకు ఇరగ పురుగు తాకిందట, మందన్న కొడతాడట. సరే సరే పోవే. ఏమండి, ఏం చేస్తున్నారండి?
ఏం లేదే, చెప్పే.
సారీ అండి, నిన్న జరిగిన దానికి మా తమ్ముడు అన్న మాటలు పట్టించుకోకండి, వాడు చిన్నోడు, సరేనా?
అబ్బో, నిన్నటి పోయిందే మరి తెలివి, అందుకోరాలను అందుకోరాలను అంటివి కదనే.
అయ్యో, ఏదో అన్నం కోపంలో అయిందేదో అయిపోయింది, దాన్ని ఎందుకు సాగదీసుడు? ఇప్పటి నుంచి మనం మంచిగా ఉందామండి.
ఉందాం ఉందాం, నువ్వు మంచిగా ఉంటే నేను మంచిగానే ఉంటా, నువ్వే నన్ను గెలకిత్తవే.
అయ్యో అట్లేం లేదండి, ఈవినింగ్ చికెన్ తీసుకొస్తారా, వండుకుందాం.
ఇవాళ కాదే, సండే తీసుకొని వస్తా.
అట్లా కాదండి, తినబుద్ధి అవుతుంది, తీసుకొని రావచ్చు కదా, మంచిగా ఫ్రై చేసుకుందాం.
ఏ సండే తెత్తేనే, సాయంత్రం ఒక్క పూటకి ఏదో అడ్జస్ట్గా సండే తెత్తా, సరేనా? అలా కోడిగుడ్లు ఉన్నాయి, చెయ్యి, సరేనా?
బోయ్ నప్పతట్లోడు, వాళ్ళకంటే ఇప్పుడు ఉర్రికి పోయి చికెన్ తెస్తాడు. నాకు తినబుద్ధి అవుతుంది తేపో అంటే, ఏ సండే తెత్తనే ఇప్పుడు ఎందుకే అంటాడు మొగోడు.
సరేలేండి. మమ్మీ మా గురించి మళ్ళీ ఏమన్నా అన్నదా అండి?
ఏ, వాళ్ళ టాపిక్ ఎందుకే నీకు? వాళ్ళ నుంచి దూరంగా వచ్చినాం కదా, మళ్ళీ వాళ్ళ గురించి ఆలోచిస్తావు ఎందుకే? నన్ను వాళ్ళకి దూరం వేసినావు కదా, ఇప్పుడు హ్యాపీ కదా నువ్వు? మళ్ళీ వాళ్ళ గురించి మాట్లాడకు, సరేనా? వాళ్ళ గురించి నీకు అవసరం లేదు.
అబ్బో, ఇన్ని ఇంకేమన్నా అడిగానంటే నా మీదనే పడతట్టున్నాడుగా. ఇప్పుడు మందం సరే అండి అని చెప్దాం. సరే అండి. అలా నాన్నవారకు రేషం వస్తుంది మొగోనికి, మరి ఎన్నుంచో అవుతనే లేడు, దక్కుతనే లేడు అలా చూసుకొని.
సరే తీయక, చాయ్ పెట్టి పో, తాగుదాం, తలకాయ నొత్తాంది పో.
అబ్బా, ఇప్పుడే పెట్టాలా? ఇప్పుడే కదా అన్నం తిన్నారు, అప్పుడే చాయనా?
ఇక నీకేం పని చేతనవుతుంది? చాయ్ పెట్టే అని అంటే ఇప్పుడే అన్నం తిన్నారు కదా అని పడితే నాకు తలకాయ నొత్తంది, పోవే చాయ్ పెట్టిపో, చల్ నాడు చాయ్ పెట్టిపో.
సరే సరే పెడతలేండి. నేనప్పతట్లోనే మెల్లగా నా సైడ్ మలుపుకోవాలి, అప్పుడు కానీ ఈనాడు మాట, లేకపోతే నన్ను ఆట ఆడిస్తాడు. మెల్లగా నా మాట వినేలాగా వేసుకోవాలి, లేకపోతే నా మీద ఎక్కి కూర్చుంటాడు, అవ్వ చెప్పినట్టే మళ్ళీ వింటాడు. ఎట తెద్దాం, లేకపోతే మళ్ళీ నా మీద పడేటట్టున్నాడు.
ఎత్తారే అమ్మా, నెగడు పెట్టుకొని కూర్చున్నారా అనే?
దా బిడ్డ, బగ్గ సెలవు పెడుతాంది, అందుకే నెగడు పెట్టుకున్నాం బిడ్డ.
అవునే అమ్మ, పొద్దుగాల ఏమైంది, వచ్చిర్రానే వాళ్ళు?
అచ్చిలి బిడ్డ, ఇక వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఉన్నారు, ఇంకా అంటాంది కదా వాళ్ళమ్మ, నిప్పులేందే పొగత్తదా అంటాంది. బో బౌరూపుల ఆడోళ్ళు కాదు, వాళ్ళతో గెలవలేము. దాని తమ్ముడు చూసిన వారా ఎట్ట మాట్లాడిండో నిన్న.
అవునే అమ్మా, పోనీతి.
అంతే గంతే బిడ్డ. సరే కాని బిడ్డ, రేపు ఒక్కరోజు ఇంటికాడ ఉండవారా? గా నాటుకు మందత్తాళ్ళు, నాటు పెడదాం బాపు, ఒక్కనికి తిప్పలైతుంది బిడ్డ, మందు బత్తాలు వేసుడు పాపం కట్టమైతుంది బిడ్డ. ఒక్కరోజు రేపు ఎల్లుండి ఉంటే నాటు అయిపోతుంది బిడ్డ, ఉండవానయ్యా?
అబ్బా అమ్మ, రేపు ఎల్లుండే నానే, నా ఆఫీస్లో చాలా మీటింగ్స్ ఉన్నాయా అమ్మ. రేపు ఎల్లుండి మా పెద్ద సార్ వస్తాడట, నేను లేకపోతే మళ్ళీ కోప్పడతారే అమ్మ. మరి లేకపోతే ఆదివారం గిట్ల పెడదామా అనే అమ్మ నాటు.
ఏ లేదు బిడ్డ, రేపు మళ్ళా మందత్త అన్నోళ్ళు బంద్ చేస్తే మళ్ళా రారు బిడ్డ.
సరే మరి తమ్ముని రమ్మన రాదే అమ్మ, నేను ఒకవేళ వీలుంటే చూసుకొని ఎల్లుండి ఉంటది అమ్మ. ఒక్కరోజు తమ్ముడిని ఉండుమాను, ఎల్లుండి నేను ఉంటలేవే అమ్మ.
సరే బిడ్డ, పొద్దుగాల అడుగుతలే తమ్ముణ్ణి.
అంద్యా, నువ్వు నెగటి దగ్గర కూర్చోవద్దుపా, పడుకుందాంపా, వేడి తగులుతుంది నీకు, నాడు.
సరే అండి, పడుకుందాం పదండి. ఏం చేస్తానో బిడ్డ, ఉన్నవారా? ఒకసారి బయటికి రా నాని. మళ్ళీ మొద్దు మొండి ఎందుకు వచ్చింది అంటే మేము ఎట్లుంటాము ఏం చేస్తారు అని మళ్ళీ లొల్లి పెట్టిద్దామని వచ్చిందా మొద్దు మొకంది.
చెప్పే అమ్మా, ఉన్నానే.
ఏం లేదు బిడ్డ, రేపు ఎల్లుండి మనది నాటు, ఒక్కరోజు ఇంటికాడ ఉంటావా అని బిడ్డ. బాపుకు బాగా కష్టమవుతుంది పాపము, ఒక్కడే తిప్పల పడతాండు, మందేసుడు జంబు కొట్టుడు అది ఇది ఉన్నది. రేపు ఒక్కనాడు ఇంటికాడ ఉండవా అని బిడ్డ, పొయ్యే ఎల్లుండి నుంచి ఆఫీస్కి. నేను ఉండమని అంటే రేపు అలా పెద్ద సార్ వస్తాడట, రేపు ఎల్లుండి. అబ్బా నాతోని కాదే అమ్మ, తమ్ముడిని ఉండమనే అమ్మ అని అన్నాడు బిడ్డ. ఒక్కరోజు ఉండు, ఎల్లుండి అన్నయ్య ఉంటాడు బిడ్డ, సరేనా?
సరేనే అమ్మా, ఉంటే తీయే. అయ్యో గింతగానం చెప్పండి నానే, పాపం బాపు ఒక్కడే కష్టపడతాండు, సరేనే ఉంటే తీయే.
అగో మళ్ళీ నప్పతట్లోడేంది ఉంటది అని అంటాడు. అగో చూసినావా, మా బావగానికేమో ఏదో పని ఉన్నదని ఆఫీస్లో కూడా సార్ వస్తాడని తప్పించుకుంటాడు. ఈ నప్పతట్లోడేమో మళ్ళా ఉంటది అని అంటాడు. ఇంకెన్నిసార్లు చెప్పాలి మొద్దు దానికి ఉన్నీళ్ళకి ఎన్నిసార్లు చెప్పినా మా జోలికి రాకుండా మళ్ళీ మళ్ళీ వస్తారు. అగో మళ్ళీ ఎందుకు వచ్చినావు అత్తమ్మా? మళ్ళీ ఏం లోలలు పెడదామని వచ్చినావు? ఏందే శ్వేత, నేనేం లోలలు పెట్టించినే? ఊకే నన్ను చూస్తేనే కొడతలేవు, ఎందుకే రావద్దానే నీ ఇంటికి?
ఏ దాని మాటలు పట్టించుకోకే అమ్మా, దానికి ఉండబుద్ధి కాదు, నోర్రిక ఉండదు, ఏదో ఒకటి అంటది, దాని మాటలు పట్టించుకోకు.
గట్లంట్లేనత్తమ్మా, మరి ఎందుకు వచ్చినావు పనివాడా మా ఇంటికి అని అంటానా. బో నువ్వు ఎట్లా మాట్లాడతానవో బాగా అర్థమైతుంది ఇయ్యే నాకు. అర్థమైతే ఏం చేస్తావు మరి ఇప్పుడు?
ఏయ్ నువ్వు నడు లోపలికి, నీకు ఎక్కువ అవుతాయి మాటలు.
సరే కానీ రేపు నాకు షాపింగ్ పని ఉన్నది, రేపు మేము షాపింగ్ పోతానం, ఈయన రాడు నాటుకు, సరేనా? ముందే చెప్తాను, మళ్ళీ నాతో లొల్లి పెట్టద్దు.
ఏయ్, నీకేం షాపింగ్ పని ఉన్నదే? నాకు చెప్పనే చెప్పలే షాపింగ్ పోదామని, ఇప్పుడు సడన్ గా మాట మారుతాను ఏంది?
అయ్యో ఎల్లుండి పోయ్యో తీయరాదే షాపింగ్కి, మామయ్యకు ఒక్కనికి కష్టమైతుందే పాపం, ఒక్కడు ఎత్తాండు కానీ ఉండనీయ రాదే ఒక్క నాటికి. నీ పెద్ద కొడుకు నువ్వు అంటే కాదా, అచ్చి ఏమంటే కాదా, జంబు కొట్టమంటే కొట్టాడా, నామ కూడా కావన్నా? ఓకే నేను ఎటన్నా పోదామన్నప్పుడే నీకు ఏదో ఒకటి గుర్తుకొస్తుంది కదా అత్తమ్మ, మమ్మల్ని సంతోషంగా బయటికి కూడా పోనీయో, బయట తిరగనియ్యవు. ఏందే చిట్టి ఊకే చిన్నదానికి పెద్దదానికి లొల్లి, మేము చేస్తే మీరు తింటలేలా అని ఆ బియ్యం బత్త ఎక్కడిదే, ఆ పొలం చేస్తేనే కానీ ఆయన బియ్యం పండుతానే మనం తింటానము.
అమ్మా నువ్వు దాని మాటలు పట్టించుకోకు, నేను అత్త తీయ, నువ్వో ఇక్కడ నుంచి. దాని మాటలు పట్టించుకుంటే పెద్ద లొల్లు అవుతుంది, నువ్వైతే పో ఇంటికి ఫస్ట్.
సరే బిడ్డ, ఏమో దీని మాటలేందో దీని కథ ఏందో నాకైతే ఏం అర్థమైతలేదు. ఎన్నడు మమ్మల్ని అర్థం చేసుకుంటాడో ఏమో, పిల్లలను పెంచుతాం కానీ పిల్లలు వచ్చినాక మారిపోతారు, ఏం చేస్తాం.
ఏ ఏందే చిట్టి మా అమ్మ నువ్వు అట్లా మాట్లాడతాను?
మరి నువ్వేంది నేను పోతానంటాను, మరి నీకేం పని లేదా? పిల్లలతో ఒక్కరోజు గడుపుదామని లేదా నీకు? ఊకే వాళ్ళే కావాలి, వాళ్ళతోనే పని. మీ అన్నయ్య చూడు పని ఎట్లా తప్పించుకుంటాను, నీకు కొద్దిగా కూడా లేదు తెలుసా.
ఇట్లా కాదే పిచ్చిదానా, మా అన్నయ్యకు ఎవరో ఆఫీస్లో బాస్ వస్తాడటనే, అందుకే రాను అని అంటాడు. పని లేకపోతే ఎందుకు రాను అని అంటాడు చెప్పు.
నీకైతే ఏం పని లేదు, ఉత్తానే కూర్చుంటాను కదా మరి, అందుకే పోతాను. పిల్లంతోని ఒక్కరోజు గడుపుదామని ఉండదు, ఏదన్నా షికారుకు తీసుకోపోదామని ఉండదు, ఏదైనా పార్కు తీసుకోపోదామని ఉండదు, ఏదైనా కొనిద్దామని ఉండదు. ఊకాళ్ళ వాళ్ళ ఆలోచనే వాళ్ళదే అంత కథ కదా. నప్పతట్లోడచ్చి నువ్వెన్నడు బాగుపడతావో ఏమో. రేపు గనక నువ్వు గిట్ల నాటుకు నన్ను వదిలేసిపోయినావనుకో, నీకు నాకున్న చూసుకోపో, రేపు యుద్ధమే.
ఏం చేస్తావే మళ్ళీ పంచాయతీ పెట్టిస్తావానే? పెట్టించుకోపో, నీకెవడే భయపడతాడు?
చూడు నువ్వు అట్లా షిట్ ఏం చేస్తుంది అన్నది నీకు తెలుస్తుంది కదా. రేపు నువ్వైతే నాటుకు పో, ఎట్లుంటుంది అనేది. అమ్మ అమ్మ ఆట ఆట ఆడిపిస్తా ఏమనుకుంటాను.
బచ్చా సరేనే చూసుకుందాం సరే.
అక్క రజిత తయారయ్యిర్రా అనే బాక్సులు పెట్టుకున్నారా? ఎల్లుల్లే ఇక పోదాము, నాటుకు టైం అవుతుంది, ఇంకా నారు వీకాలే, నడురు నడుర్రి. తయారైనా నర్సక్క, ఎల్లుడేనా ఇక? పోవుడేనే, పారి పారి పోదాం పార్రి. ఆ మూడు బజార్ల కాడికి ఎల్లుల్లి, నేను ఇంకో ఇద్దరు ముగ్గురిని తీసుకొని అత్త పార్రి. సరేనే నర్సి, టిఫిన్ బాక్స్ పెట్టుకొని అత్తంపా మూడు బజార్ల కాడికి.
ఆ, సరే నర్సక్క, ఇగో గిన్నెని బఠానీలు కొనుక్కొని వత్తాం పా దుకాన్లో. బఠానీలు ఎందుకే రజిత? ఏ అట్లా నాటు పెట్టంగా టైం పాస్ అవుతుంది, బఠానీలు తినుకుంటా మంచిగా ముచ్చట పెట్టుకుంటా నాటు పెట్టచ్చు. పనే తెలియదు పా నర్సక్కప్ప. మేము ఆ మూడు బజార్ల కాడికి వస్తాం, నువ్వైతే ఆడ ఆగుపో. సరేనే, రార్రి రార్రి మరి, లేట్ చేయకుర్రి, బిరాన వార్రి, ఆయన జంబు కొడతాండు ఒక్కడే, పోదాం పార్రి. పొద్దుగాల పోతే పొద్దుగాల రావచ్చు. సరేనే, పావే నర్సి, పోదాంపా. అదు ఉన్నవాన్ బిడ్డ?
నేను తిన్నానే అమ్మా, నువ్వు బాక్స్ పట్టుకొని రా, నేను అత్త పా పొలం కాడికి.
అగో, నేను నిన్ననే చెప్పిన కదా షాపింగ్ పోదామని, మళ్ళీ పొలం కాడికి పోతామని అంటారా మీ అమ్మతోని?
నువ్వు మూసుకొని ఇంట్లో పోవే, నేను పొలం కాడికి పోయొచ్చినాక రేపు పోదాం పో షాపింగ్కి. అమ్మా, నువ్వైతే పోవే, నేను అత్తాన పో పొలం కాడికి.
అత్తమ్మ, ఈయన రాడు, మామయ్యని కొట్టమని పో, ఇంకెవరన్నా పిలుచుకపోర్రి కూలోళ్ళను, ఈయన రాడు. షాపింగ్ పోతాం, ఈయన రాడు, నువ్వు నీ పెద్ద కొడుకుని తీసుకొని పో. అయ్యో, ఆయనకేదో పని ఉన్నదని చెప్పినా కానీ ఒక్క పూటకి ఏమైతుంది, ఆగుతలేవు చిట్టి. నీకేమైతుంది ఒక్క పూటకు? రేపత్తడు పోయిన, ఇలా రాడు మరి. దోస్తులు, ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాం దోస్తులు. మరి రేపటి వీడియోలో అయితే మరి మన చిట్టవ్వ ఏం చేస్తుంది, మరి ఎంత లొల్లి పెడుతుంది, నాటు పెట్టనిస్తుందా పెట్టనియదా, మరి ఏమవుతుంది అనేది రేపటి వీడియోలో చూద్దాం దోస్తులు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి దోస్తులు. దోస్తులు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, గంట సింబల్ మాత్రం నొక్కడం మర్చిపోకండి. బాయ్ దోస్తులు.